రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో విద్యా వ్యవస్థలో తీసుకొచ్చినటువంటి మార్పులు బహుశా బహుశా స్వతంత్రం వచ్చిన తర్వాత ఏ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు విద్యా వ్యవస్థలో తీసుకున్నటువంటి సంస్కరణలు బహుశా ఏ ముఖ్యమంత్రి కూడా చేసి ఉండరు. ఆ విద్యా వ్యవస్థ గురించి కూడా మీరు నోటుకొచ్చినటువంటి మాటలు మాట్లాడతారు. అవి పూర్తిగా విద్యా వ్యవస్థను కుప్పకూల్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎడెక్స్ ద్వారా లేదా టోఫెల్ జిఆర్ఈకి సంబంధించినటువంటి కోచింగ్ చిన్నపిల్లల నుంచి ఆ మూడో తరగతి నుంచి వారికి ఇవ్వాలనేటువంటి ప్రయత్నం, డిజిటల్ లెర్నింగ్ కోసం కావాల్సినటువంటి ట్యాబ్స్ ఇచ్చి వాళ్ళు ప్రోత్సాహ ప్రోత్సహించాలనేటువంటి ప్రయత్నం, ఇంగ్లీష్ మీడియం ద్వారా వారి ప్రపంచ స్థాయిలో వారికి ఆ ఎక్స్పోజర్ ఇవ్వాలనేటువంటి ప్రయత్నం, నాడు నేడు ద్వారా ప్రభుత్వ పాఠశాలని ట్రాన్స్ఫార్మ్ చేసేటువంటి కార్యక్రమం, ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానెల్స్ తీసుకుని వచ్చి డిజిటల్ లెర్నింగ్ అందించాలనేటువంటి కార్యక్రమాలు చేశాం. ఈరోజు డిజిటల్ క్లాస్ రూమ్స్ కానీ లేదా ఇంగ్లీష్ ల్యాబ్స్ కానీ ఇన్ని కార్యక్రమాలు గడిచినటువంటి ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చేశాం. నిన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ పోర్టుల గురించి మాట్లాడారు. మీ హయాంలో నిర్మించినటువంటి ఒక పోర్టు అన్న ఒక పోర్టు గురించి అయినా చెప్పుకోగలిగారా? కేవలం గత సంవత్సరం గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రామాయపట్నం కానీ, మూలపేట శ్రీకాకుళం పోర్టు కానీ, లేదా మచిలీపట్నం బందర్ పోర్టు కానీ, లేదా కాకినాడకు సంబంధించినటువంటి పోర్టు విషయంలో కానీ నాలుగు నూతనంగా పోర్టులు నిర్మించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో మేము టేకప్ చేసినటువంటి ప్రాజెక్టులు అనేటువంటి విషయాన్ని గర్వంగా చెప్పగలుగుతా ఉన్నాం. దాని గురించి నిన్న ముఖ్యమంత్రి గారు చెప్పుకుంటా ఉన్నారు. పది ఫిషింగ్ హార్బర్లు నిర్మించాం, కొన్ని పూర్తయ్యాయి, కొన్ని నిర్మాణంలో ఉన్నాయి. మూడు ఇండస్ట్రియల్ కారిడార్లు మా ప్రభుత్వ హయాంలో టేకప్ చేశాం. బల్క్ డ్రగ్‌పార్క్ సంబంధించి కానీ, మొన్న ప్రధానమంత్రి గారు శంకుస్థాపన చేసినటువంటి గ్రీన్ హైడ్రోజన్ హబ్కి సంబంధించి కానీ, ఇవన్నీ గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో టేకప్ చేసినటువంటి ప్రాజెక్ట్స్ ఈరోజు ఫలాలు అందిస్తా ఉన్నాయి. ఈరోజు కొన్ని పూర్తయిపోయినాయి, కొన్ని ప్రారంభమవుతా ఉన్నాయి. మీ ఘనత ఏంటో చెప్పుకోకుండా ఇంకా పబ్లిసిటీ మీద, ఇంకా పబ్లిసిటీ మార్కెటింగ్ మీద ఆధారపడిపోయి ఇంకా ఎంతకని ఈ ప్రచార యావతో ప్రజల్ని ఇబ్బంది పెడతారు. మీరెళ్ళి అక్కడ కేవలం ప్రసంగాలు ఇచ్చుకొని, రాజకీయ ప్రసంగాలు ఇచ్చుకొని, ఆరోపణలు చేసుకొని బ్రాండ్ ఇమేజ్ని దెబ్బతీసి మీరు చేసేటువంటి ప్రయత్నాలు ఇప్పటికన్నా ప్రజల మీరే చెప్తా ఉన్నారు, డబ్బులు లేవని ఒక పక్క చెప్తా ఉన్నారు, వృధాగా మీరు ఇటువంటి దుబారా ఖర్చులు చేస్తా ఉన్నారు.
పిల్లలకి ఇవ్వాల్సినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు. అతిగతి లేదు, సంవత్సరం అయితే సంవత్సరం అయిపోతా ఉంది. ఈరోజు అన్ని రకాలుగా కూడా ఒక స్కీము ఇంప్లిమెంటేషన్ లేదు, ఇచ్చినటువంటి హామీ ఇంప్లిమెంటేషన్ లేదు. కేవలం పబ్లిసిటీ, పబ్లిసిటీ, పబ్లిసిటీ అనేటువంటి దాని మీద ఆధారపడిపోయినటువంటి ప్రభుత్వాన్ని చూసి మరి ఇటువంటి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు ప్రజలు బాధపడాలో, ఇటువంటి ప్రభుత్వం ఉన్నందుకు రాష్ట్రం ఈ పరిస్థితి అయిపోయిందని చెప్పి ప్రజలు బాధపడాలో, ఎవరు బాధపడాలో తెలియనటువంటి పరిస్థితుల్లో ఇప్పటికన్నా ఇటువంటి ప్రచార యావన మానుకోమని చెప్పి మీ ద్వారా మరొకసారి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. Thank you.